బాహుబలితో హీరోగా తిరుగులేని ఇమేజ్ సొంతం చేసుకున్న ప్రభాస్, కేజీఎఫ్ సిరీస్తో గొప్ప పేరు సంపాదించిన దర్శకుడు ప్రశాంత్ నీల్. ఈ క్రేజీ కాంబినేషన్లో తెరకెక్కిన సినిమా సలార్. భారీ అంచనాల మధ్య నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకుల మాటల్లో తెలుసుకుందాం.
ప్రముఖ హీరో ప్రభాస్ నటించిన సలార్ చిత్రం విడుదల సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ప్రభాస్ అభిమానులు సందడి ధూమ్ధామ్గా కొనసాగుతుంది. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని ఏవీడీ థియేటర్లో అభిమానులు తెల్లవారుజాము నుండి థియేటర్ దగ్గరికి చేరుకుని తమ అభిమాన హీరో సినిమా తిలకించడానికి భారీ ఎత్తున తరలివచ్చారు. ఇక మూవీ చూసిన అనంతరం థియేటర్ నుండి బయటకు వచ్చిన అభిమానులు బ్లాక్ బస్టర్ సినిమాగా చెప్పుకోవచ్చని తెలుపుతున్నారు. వినూత్న కథాంశంతో సినిమా కొనసాగుతుందని, ప్రభాస్ నటనతో అభిమానులకు మరింత చేరువయ్యారని తెలుపుతున్నారు అభిమానులు.
సూపర్ సూపర్ బాగుంది.
ప్రభాస్ దీప్ చాలా బాగుంది.
వైలెన్స్ ఎక్కువ ఉంది మూవీలో, full violence.
Thousand days thousand thousand days పక్కా.
Super super
super super ఉంది మూవీ, బ్లాక్ బస్టర్ సూపర్.
అదిరిపోయింది.
సూపర్ ఉంది.
ప్రభాస్ యాక్టింగ్ ఇప్పుడు బాహుబలి తర్వాత ఈ సినిమాలో సూపర్ ఉంది. ఒక లెవెల్ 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 మెయింటైన్ చేసిండు.
సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్ బొమ్మ.
సూపర్ సూపర్
చెప్పరా. ఏసీపీడి
సూపర్ ఊత పోచా.
బాగుంది బ్రో.
ప్రభాస్ కి స్క్రీన్ సరిపోవట్లేదు. ఇలా ఉంది కదా, ఇలా ఉంది కదా స్క్రీన్, ఇలా పెట్టాలి నాలుగు స్క్రీన్లు అయితేనే ప్రభాస్ కి సరిపోతుంది. చించేశాడు, సూపర్ అసలు సూపర్.
ఫైట్స్ చేయడం పీక్స్ అండి, పీక్స్ నిజంగా peaks.
Super
super super super super extraordinary super. బాగుంది బాగుంది.
సూపర్ సూపర్ అన్న, సూపర్ సూపర్ సూపర్. ఏకదమ్
ఎగ్దమ్ ఉంది మూవీ చూడొచ్చు, ఖతర్నాక్ ఉంది. ప్రభాస్ యాక్టింగ్ ఎగ్దమ్ ఉంది, అన్ని ఎగ్దమ్ ఉంది. సూపర్ బాగుంది, చాలా బాగుంది.
అరే సూపర్ సూపర్ సినిమా కిరాక్ అన్న హిట్ అన్న
వర్త్ వర్త్ వర్మ వర్త్.
ఎట్లా ఉంది?
సూపర్.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు?
నాకు బాగలేదు. పర్లేదు పర్లేదు, బాగుంది బాగుంది బాగుంది. సూపర్ సూపర్ మూవీ బాగుంది. Below below average. Super super.
Salaar super చాలా బాగుంది.
బాగుంది బాగుంది.
అందరూ చూడొచ్చు పిక్చర్.
బాగుంది.
సూపర్ సూపర్ బాగుంది. Is back, completely back.
బాగుంది బాగుంది.
ప్రభాస్ యాక్టింగ్ మీకు
బాగుంది.
ఉంది సినిమా.
ఇద్దరు ఫ్రెండ్షిప్ అని అనుకుంటారు కానీ అసలైన స్టోరీ మాత్రం హైలైట్ ఉంది. దానికి దేని దానికి ఎలివేషన్ హైలైట్ ఉంది. దాంట్లో ముఖ్యమైన పాత్ర ఏంటంటే అందరూ ఫ్రెండ్షిప్ కోసం అని అనుకుంటారు కానీ హైలైట్ విషయం ఏంటంటే లాస్ట్కు ఆ రాజ్యానికి రాజు ప్రభాస్, అంతే.
Overall film was so good. చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. Excellent movie. Violence ఎక్కువ ఉంది, బట్ డైరెక్షన్ చాలా బాగుంది. సినిమా మాత్రం ఎక్సలెంట్, చూడొచ్చు. రెండో యాక్టింగ్ ఎక్సలెంట్ ఉంది. కాకపోతే రెండో పార్ట్ చూస్తే ఇంకా క్లారిటీ ఉంటుంది మూవీ పైన. రెండు పార్ట్స్ ఉన్నాయి కాబట్టి సెకండ్ పార్ట్ చూస్తే ఇంకా చాలా బాగుంది.